బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమకాండము రెండవ అధ్యాయము చదువుకుందాము లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను ఆ స్త్రీ గర్భవతి అయి కుమారునికని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వాణిని దాచెను తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకొక జమ్ము పెట్టి తీసుకొని దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాణిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికి ఏమి సంభవించునో తెలుసుకున్నటకు వాని అక్క దూరముగా నిలిచియుండెను ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను ఆమె పనికత్తెలు ఏటి యొడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకతను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాణి చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని అందు కనికరించి వీడి హెబ్రియుల పిల్లలలో నొకడనెను అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వస్తున్నా అనను అందుకు ఫరుక్ కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చాను ఫరో కుమార్తె ఆమెతో ఈ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము నేను నీకు జీతం ఇచ్చదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుని పోయి పాలిచ్చి పెంచను ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యుద్ధకు అతని తీసుకొని వచ్చను అతడు ఆమెకు కుమారుడాయను ఆమె నీటిలో నుండి ఇతను తీసి తినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను ఆ దినములలో మోషే పెద్దవాడే తన జనుల యుద్ధకు పోయి వారి భారములను చూచెను అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రియుని ఒక ఐయుత్యుడు కొట్టగా చూచెను అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తిని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను మరునాడు అతడు బయట నడిచి వెళ్ళిచుండగా హిబ్రియులైన మనుషులిద్దరు పోట్లాడుచుండిరి అప్పుడు అతడు అన్యాయం చేసిన వాని చూచి నీవేళ నీ పొరుగువాని కొట్టిచున్నావని అడుగగా అతడు మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరిని గాను నియమించిన వాడేవాడు నీవు ఆ విగుప్తిని చంపినట్లు నన్నును చంపవలనని అనుకొనుచున్నావా అనెను అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడిననుకొని అనుకొని ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిథ్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను మిథ్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మంద కాపరులు వచ్చి వారిని తోలివేసిరి అప్పుడు మోషే లేచి వారికి సహాయము చేసి మందకు నీళ్లు పెట్టెను వారు తమ తండ్రి అయిన రఘుయేలు నద్దకు వచ్చినప్పుడు అతడు నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చి తిరనెను అందుకు వారు ఐగుప్తియుడు ఒకడు మంద కాపురుల చేతిలో నుండి మమ్మను తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టిననగా అతడు తన కుమార్తెలతో అతడెక్కడ ఆ మనిషిని ఎలా విడిచి వచ్చి తిరిగి భోజనమునకు అతను పిలుచుకొని రండనెను మోషే ఆ మనుషునితో నివసించుటకు సమ్మతించెను అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చెను ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే నేను అన్య దేశంలో పరదేశనుకొని వానికి గిర్షోము అని పేరు పెట్టెను అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను ఇస్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడిచిచూ మరుపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను కాగా దేవుడు వారి మూలుగుని విని అబ్రాహాము ఇస్సాకు యాకువులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకునెను దేవుడు ఇస్రాయలులను చూచెను దేవుడు వారి వారియందు లక్ష్యముంచెను